హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మటుకి మొన్న ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున gunadala తిరణాలకి వెళ్ళామని షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, ఆ వీడియో అనమాట. ఇది లాంగ్ వీడియో. ఇంకా ఎప్పుడో తీసిన వీడియో ఎప్పుడో పోస్ట్ చేస్తున్నానండి. gunadala తిరణాలు కూడా అయిపోయింది, ఇప్పుడైతే పోస్ట్ చేయడానికి నాకు అవుతుంది. అలాగ ఉంటాయి అనమాట ఆడవాళ్ళ పనులు, ఇంట్లో పనులు, పిల్లల పనులు, ఈ పనులే సరిపోతాయి. ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే నాకు కుదరలేదు. ఇంక ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మాకు gunadala వచ్చేసి ఒక పదహారు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. ఇంకా ఓలా బుక్ చేసుకొని మేమైతే gunadala అయితే వచ్చేసామన్నమాట. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఆ రోజు అంత క్రౌడ్ అయితే లేరు, జనము కొంచెం ఫ్రీగానే ఉందన్నమాట. ఇంకా రెండో రోజు మూడో రోజు అయితే మట్టుకు అసలు కాలు తీసి కాలు వేయటానికి కూడా ఉండదనమాట, అంత జనం అయితే ఉంటారు. ఇంకా పోలీస్ బందోబస్తు కూడా చాలా బాగా ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు చూడండి ఆ బొమ్మల కొట్లన్నీ చూసి ఇదా అదా ఇదా అని అసలు వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. చర్చిలో కూడా ఎంటర్ అవ్వలేదనమాట. అక్కడ ఒక బొమ్మల కొట్టుంటే అక్కడ కొంటావా లేదా అని చెప్పి మా చిన్నదైతే మొండికేసుకొని కూర్చుంది. ఇంకా దానికోసం మా పెద్ద దానికోసం బొమ్మల సెట్లు అయితే కొనిచ్చానమాట రెండు. ఇక తర్వాత చర్చిలోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మధ్యలో ఇసుక కనపడుతుంది కదండి, ఇసుక. ఈ ఇసుకలో అయితే మటుకి మోకాళ్ళతో నడుస్తారనమాట. అంటే రోగాల గురించి, అప్పుల గురించి, మనకు ఆర్థిక సమస్యలు, లేదంటే ఉద్యోగాలు, ఇంకా వేటి గురించి అయినా తీరని సమస్యలు ఉంటే వాటి గురించి మొక్కుకుంటారు. ఆ మొక్కు తీరిన తర్వాత వచ్చి ఇలా ఇసుకలో అయితే నడుస్తారనమాట. ఇంకా నాగపట్నం mere Mata చర్చిలో అయితే ఈ విధంగానే ఉంటుందండి. ఇప్పుడైతే మటుకి ఈ gunadala mere Mata చర్చిలో కూడా ఇలా అయితే పెట్టారు. నేను కూడా ఒకసారి మొక్కుకొని నడిచానండి. నాకైతే రిజల్ట్ బాగానే ఉంది. నాకైతే mere Mata చర్చి అనేది ఒక ఎమోషన్ అనమాట. నేనేమి మొక్కుకున్నా కూడా ఇక్కడ ఎప్పుడు కూడా నాకు జరుగుతాయి, ఇది జరగలేదు అని మటుకి లేదనమాట. ఇంక ఇప్పుడు యూట్యూబ్ గురించి కూడా నేను మొక్కుకున్నానండి. నా యూట్యూబ్ ఈసారైనా సక్సెస్ అవ్వాలి, నా ఈ సంవత్సరం అన్నా నా జీవితం బాగుండాలి, ఇక నుంచైనా మా రాతలు మారాలి అని చెప్పి నేనైతే ఈ సంవత్సరం మొక్కుకున్నాను. మనం ఎంట్రన్స్ అవ్వగానే కింద అయితే చర్చి ఉంటుందండి. ఇక్కడికైతే వెళ్తారు ఫస్ట్. ఇక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఆ తర్వాత పైన gunadala mere Mata అయితే ఉంటారనమాట. అక్కడికైతే వచ్చాము. ఫుల్ అంతా నిండిపోయింది హాల్ అంతా కూడా. ప్రేయర్ అయితే జరుగుతుంది. నేను వీడియో తీద్దాం అనుకునే లోపల వచ్చి వీడియోస్ తీయకూడదు అని చెప్పేసి ఆపేశారనమాట. ఇంకా నా వల్ల అయినంత కొంచెం చిన్న బిట్ అయితే తీసాను. ఆ తర్వాత ప్రేయర్లు అయితే పాల్గొన్నాము. ఇంకా ప్రేయర్ అంతా కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడైతే స్వస్థత ప్రార్థన అయితే చేస్తున్నారనమాట. మా అమ్మకి నాకు కావాల్సింది కూడా అదే, ఎందుకంటే మాకు ఆరోగ్యపరంగా అయితే కొంచెం బాగోలేదు అమ్మకి నాకు. ఇంకా కరెక్ట్ సమయానికైతే ప్రేయర్కి చేరుకున్నాము. తర్వాత ప్రేయర్ అయిపోయినాక కిందకైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక పిల్లలు హాస్టల్ అనమాట ఇదంతా కూడా. అంటే తల్లి కానీ తండ్రి కానీ లేని పిల్లల్ని అయితే ఇక్కడ జాయిన్ చేసుకుంటారు. ఇక్కడ డ్యాన్స్ వేసే పిల్లలంతా వాళ్ళే అనమాట. కోలాటాలు అయితే వేపిస్తున్నారు ఆ పిల్లల చేత.
పిల్లలకి ఆ పిల్లలకి ఏంటంటే ఫుడ్ కానీ ఇంకా బట్టలు ఎనీథింగ్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. వెనకాల కనపడేంతంతా కూడా స్కూలు, పెద్ద గ్రౌండ్ అనమాట ఇదైతే మటుకి. ఇంకా అక్కడికైతే మేము భోజనం అయితే తీసుకెళ్ళామండి. కాసేపు కూర్చొని అవి చూసుకొని భోజనం అయితే చేసి ఇంకా ప్రశాంతంగా అయితే వెనక్కి అయితే తిరిగి వచ్చేసాము. ఈ వీడియో ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye bye.